Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఐదవ తేదీ జనవరి నెల. ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలకడ మార్కెట్లో అయితే మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and seventy rupees top price in Kalakada tomato market. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే బాగేపల్లి టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Bagepalli tomato market. Okay friends, ఇవి ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.